ఎమ్మిగనూరు పట్టణం నందు నిన్న సాయంత్రం ఇరవై నాలుగో వార్డులో జరిగినటువంటి కొట్టం కాలిపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా మనం కూడా ఇంట్లో ఉండి చూసుకోవాలని, ఇలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఎందుకంటే మొన్ననే మా వార్డులో కూడా జరిగింది, ఈరోజు ఈ వార్డులో జరిగింది. ఇలా ఏ వార్డులో కూడా జరగకుండా ఉండాలని అందరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్ల వల్ల పెద్ద నష్టం జరుగుతుంది. ఈరోజు దాదాపు వడ్డే సీను అనే కుటుంబానికి ఏడెనిమిది లక్షల నష్టం జరిగిందంటే చాలా బాధాకరమైన విషయం. మేమంతా వస్తాం, చూస్తాం, మాకు తోచినంత సాయం చేసి చేయగలుగుతాం, ఎంతో కొంత ఆదుకోగలుగుతాం. కాబట్టి అదే జాగ్రత్తగా ఉండడం వల్ల ఇట్లాంటి పరిణామాలు జరగకుండా చూసుకుంటారు. కాబట్టి కొంచెం దయచేసి, ఎందుకంటే కుటుంబాన్ని నమ్ముకొని ఉంటుంది కాబట్టి కుటుంబంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం, ఇవి ఈ సంఘటన జరిగిన వెంటనే మా మేడం బుట్టా రేణుక మేడం గారు తక్షణమే వెళ్ళి వారిని పరామర్శించి వారి ఫోన్పే ద్వారా వారి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మరలా మేడం వచ్చిన తర్వాత వారి వద్దకు వచ్చి వారి సమస్యలను, వాళ్ళ కష్టాలను తెలుసుకొని వారికి మరీ సాయం చేసే విధంగా ముందుకు వస్తామని మేడం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మా ద్వారా కూడా మేము నిత్యావసర వస్తువులు వేయాలనుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం వాళ్ళకి నిత్యావసర వస్తువులు, నిత్యావసర సరుకులు అందజేస్తామని ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.
అనుకోకుండా కుటుంబంలో ఉన్నటువంటి తల్లి పిల్లలు ఉన్నారు. అగ్నికి పూర్తిగా కొట్టమంతా కాలిపోయింది. వీళ్ళు రాళ్ళు కొట్టు కొడుతూ జీవనం సాగించే పేద కుటుంబం. బిడ్డల చదువుల కోసం అని చెప్పేసి ఒకరిని హైదరాబాద్లో, ఒకరిని తిరుపతిలో చదివించేందుకు అమౌంట్స్ ఒక ఐదు లక్షల దాకా బయట అప్పు తీసుకొని ఇంట్లో పెట్టుకున్నారు. కొద్ది కోడలు, కొత్త కోడలికి బంగారు కూడా తీసి పెట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి డబ్బు బంగారుతో సహా ఇంట్లో కట్టుకునే బట్టలతో సహా పూర్తిగా కాలి బూడిదైపోయింది. సమయానికి ఎదురింట్లో ఉన్నటువంటి ఫైర్ ఆఫీసర్ ఫైర్ ఇంజన్కి ఫోన్ చేయడం, ఫైర్ ఇంజన్ వచ్చేసి ఆర్పినా కానీ ప్రాణ నష్టం మాత్రం జరగలేదు. కానీ పూర్తి కడు పేదలు వీళ్ళు. వీళ్ళ కుటుంబాలకి ముగ్గురు బిడ్డలు చదువుల్లో ఉన్నారు. వాళ్ళ చదువుల కోసం చేసిన అప్పులు అట్లే ఉన్నాయి. తెచ్చుకున్న డబ్బు మొత్తం బూడిదైపోయింది. ఎమ్మిగనూరు ప్రాంతంలో ఈ విషాద సంఘటనలు జర చాలా జరుగుతున్నాయి. చాలామంది దాతలు కూడా ముందుకు వస్తున్నారు. మీకు తోచిన సాయము ఈ కుటుంబాన్ని సహకరి సహకరించాలని కోరుతున్నాను. ఇంకా చెప్పాలంటే వీళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు కాబట్టి కొన్ని రోజులు వీళ్ళ కుటుంబాన్ని పోషణ కూడా సహకరించాలని కోరుకుంటూ ప్రభుత్వం నుంచి రావాల్సింది కూడా త్వరగా వస్తే ఈ కుటుంబానికి మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను.
Thanks.
కాదు, గెలుపు గెలిచింది కాదు, ఇవన్నీ వస్తాయి, ఇవన్నీ వస్తాయి.
వీడు పెట్టిన ఉన్న దాంట్లో పెట్టిన అంతా కాలిపోయింది.
వీటి వరకు వీటి వరకు భయం లేదు, వస్తాయి.
జాగ్రత్త అంతా చేసుకోండి.
వస్తే బ్యాంకులో ఇస్తారా ఏమైనా?
ఇస్తారు సార్, ఇవన్నీ వస్తాయి.
ఇస్తారా?
అది సర్టిఫికెట్లు పెట్టుకోవాలి అవన్నీ.
కౌంట్ చేస్తారా?
ఏది వద్దు, అట్లే ఉన్నాను, లేదు అట్లే
కాదు, వీళ్ళు తర్వాత
ఇది బంగారు పర్సులో పెట్టింటే అంత ముద్ద అయిపోయింది సార్, అంత పర్సులో మొత్తం కాలిపోయింది.
డస్ట్ సహా అట్లే ఉంది. లేదమ్మా, అది వచ్చినది కొద్దిగా అవకాశం ఉందమ్మా. ఇది బ్యాంక్ వాళ్ళు అది సర్టిఫికేట్ ఇస్తారు కదా ఫైర్ ఇంజన్ వాళ్ళు, వాళ్ళు ఇచ్చినప్పుడు ఇవి
కొంచెం ఒకటి పర్సులో పెట్టినాం కదా, మొత్తం ఇంకా కాలిపోయినాయి అన్నీ,
ఫైర్ ఇంజిన్ నుంచి
సర్టిఫికేట్ ఇస్తే ఇస్తారు ఇవి వస్తుంది.
ముద్ద ముద్ద అయిపోయింది అంత.
ఫైర్ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తారు, దాని కాపీ ఇస్తారు.
ఈ నోట్లు వస్తాయి. బంగారు కూడా మంచి కం కరిగిచ్చే వాళ్ళతోనే చేపిస్తే వస్తుంది.
అది బంగారం అది.
బంగారు.
మాకు ఇరవై వేలు ఇస్తున్నాను, దాంతోపాటు ఇంకా ఎవరైనా సహకరించాలంటే సహకరించే ప్రయత్నం చేస్తున్నాము. ధైర్యంగా ఉండాలి అంతే, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏమంటే ఊరు మంచిది కాబట్టి నలుగురు నాలుగు రకాల సాయం చేస్తారు.
చేస్తారని మేము
ధైర్యంగా ఉండండి.
సరే.
ఫోటో.
అదే.